ఇది Camping stove. పిండి ఏంటంటే బాగా సాగుతుంది, ఇంకా ఫింగర్స్తోనే జరిపేస్తూ ఇలా కొట్టాలి. చిన్న పిల్లలు ఉంటే చిన్ని రొట్టె నాకు నాకు అంటుంటారు. హాయ్, అందరు ఎలా ఉన్నారు? నా పేరు Rama, welcome to my channel. ఈ సెటప్ అంతా ఏంటి అని చూస్తున్నారా? ఈరోజు నేను రాయలసీమ స్పెషల్ జొన్న రొట్టె చేయబోతున్నాను. అన్ని కొలతలతో అంతా చూపిస్తాను చూడండి. నేను చెప్పినట్లు ఫాలో అయితే గన ఈజీగా ఎవరైనా చేసేయచ్చు జొన్న రొట్టెలు. నేను జొన్న పిండి ఇక్కడే తీసుకున్నాను. ఇదేంటంటే 24 మంత్ర అని ఆర్గానిక్ది. ఇండియాలో ఏంటంటే పిండి చాలా ఫ్రెష్గా ఉంటుంది కదా, వాళ్ళు ఏమంటే అప్పుడప్పుడు మిషన్ పట్టించుకుంటారు. మనకేమంటే ఇది చాలా రోజులు ఉంటుంది కాబట్టి వాటర్ని బాగా మరిగించుకోవాలి. ఇండియాలో కొంచెం వేడి వాటర్ అయినా సరిపోతుంది. అందుకు నేను ఇంకా స్టవ్ వెలిగించి వాటర్ పెడుతున్నా ఫస్ట్. ఈ 5 రొట్టెలకి చూడండి 2 కప్స్ వాటర్ తీసుకుంటున్నాను. ఈ వాటర్ ఏంటంటే బాగా మరగాలి. బాగా మరిగేటప్పుడు మనము పిండి వేయాలి. పిండి ఎంత వేయాలో పిండి వేసేటప్పుడు చూపిస్తాను నేను. ఈ స్టవ్ నేను ఇలా వంటలు చేసుకోవడానికే తీసుకున్నాను. ఇది Camping stove, మీకు కావాలంటే లింక్ పెడతాను. ఇది Amazon తీసుకున్నాను నేను. మనము మన వంటలు ఏమైనా పిండి వంటలు అలాంటివి చేసుకోవాలి అంటే బయట కూర్చొని చేసుకోవాలంటే చాలా కన్వీనియంట్గా ఉంటుంది ఈ స్టవ్ మాత్రము. చూడండి బాగా మరుగుతున్నాయి కదా. ఇప్పుడు మనం ఏం చేయాలంటే టేస్ట్ కోసం జస్ట్ కొంచెం సాల్ట్, ఎందుకంటే మనం ఎప్పుడైనా ఉట్టి రొట్టె కూడా అట్లా తినేయచ్చు సాల్ట్ ఉంటే. కొంచెం వేస్తున్నాను. నేను కొలత అని చెప్పాను కదా, ఒక రొట్టెకి ఇంత పిండి పడుతుంది, అందుకు నేను ఇది కొలత అనమాట ఒక్క రొట్టెకి. ఇప్పుడు ఇది 2. దీన్ని బాగా ఇలా కలిపేసేయాలి పిండిని. ఇంక ఇలా పక్కన పెట్టుకొని కొంతసేపు ఇలా మూత పెట్టాలి. మూత పెడితే ఏంటంటే పిండి కొంచెం బాగా మగ్గినట్లు అవుతుంది, నీకు రొట్టె బాగా సాగుతుంది అలాంటప్పుడు. ఇంక ఇలా పక్కన పెట్టుకున్నాం కదా మనం పిండిని, మనకేందంటే కన్వీనియంట్గా ఉండాలి కదా కలుపుకోవడానికి అని చెప్పి నేను ఈ బేసన్లోకి తీసుకుంటున్నాను. ఇంకా మనం ఈ పిండి ఏంటంటే కొంచెం వేడిగా ఉన్నప్పుడే చల్లనీళ్ళతో బాగా ఇట్లా మనం గోధుమ పిండి విసుక్కుంటాం కదా అట్లా విసుక్కోవాలి. ఇండియాలో ఏంటంటే ఈ ప్రాసెస్ అంతా అవసరం లేదు, జస్ట్ ఊరికే వామ్ వాటర్ పోసేసినా కూడా పిండిలో బాగా వస్తాయి, ఎందుకంటే పిండి ఫ్రెష్గా ఉంటుంది కాబట్టి. కొంచెం ఇట్లా వేడిగా ఉన్నప్పుడే మనం ఏమంటే కొంచెం చల్లనీళ్ళు తీసుకొని ఇలా అనుకొని బాగా మనం chapathi పిండిలాగా పిసుక్కోవాలి. ఇప్పుడు ఏమంటే మనం వేడి నీళ్ళల్లో వేసిన పిండిని ఇలా ముద్దలాగా కొంచెం వేడి ఉన్నప్పుడే ముద్దలాగా చేసి ఇలా పక్కన పెట్టేసుకొని మనం కొంచెం కొంచెంగా తీసుకొని ఇలా ఇట్లా కొంచెం చల్ల వాటర్ వేసుకొని ఇలా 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 అన్నామనుకోండి, పిండి ఏంటంటే బాగా సాగుతుంది. ఇంకా రొట్టె బాగా ఇంకా ఇట్లా కొట్టంగానే బాగా సాగిపోతుంటుంది. ఇంకా ఇలా ఒత్తుకోవాలి బాగా, ఎంత ఒత్తుకుంటే పిండి అంత బాగుంటుంది రొట్టె. ఇంకో టిప్ ఏంటంటే మనం మొత్తం పిండి ఇలా చేసేసుకున్నాం అనుకోండి, అన్ని రొట్టెలు అయిపోయేసరికి ఇది జారైపోతుంది పిండి. అందుకని మనకి ఎంత కావాలనో అంత అట్లా తీసేసుకొని ఇలా ఒత్తుకుంటే మంచిగా వస్తుంది. ఇంకా మనకి ఈ పిండి బాగుంటుంది. ఇది ఇలా పిసుక్కున్నందుకు వెంటనే కొట్టేస్తాం కదా దీన్ని. ఇంకా రొట్టె ఇంకా బాగా పిసికాం కదా పిండిని. నేను ఒక రొట్టెకు కావాల్సినంత పిండిని తీసుకొని ఇలా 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 అనేస్తాను. అనేస్తే మనకి ఇక్కడ కొంచెం ఎక్స్ట్రా పిండి వస్తుంది కదా, అది ఇట్లా తీసేస్తాను. తీసేసి ఇలా ఇలా కొడతాను. ఇప్పుడు మనం ఏం చేయాలంటే పక్కన పెట్టి ఈ పిండి ఉంటుంది కదా, ఈ పిండిని ఇలా చల్లేసుకొని దానిపైన ఇది పెట్టి మళ్ళీ పిండి చల్లుకొని పైన కూడా ఇలా కొట్టాలి. ఇలా ఫింగర్స్తోనే జరిపేస్తూ ఇలా కొట్టాలి. ఒకవేళ మీకు జరగట్లేదు అంటే గనక కింద పిండి తక్కువ అయిపోయి ఉంటుంది. అప్పుడు మనకి చుట్టూ ఉంటుంది కదా పిండి, చల్లిన పిండి, దాన్ని ఇలా మధ్య కనేసుకొని మళ్ళీ రొట్టెని ఇలా వేసేసి ఇలా తట్టడమే. చాలా ఈజీ అండి జొన్న రొట్టె. హెల్త్కి కూడా మంచిది కూడా. షుగర్ ఉన్న వాళ్ళకి కానీ షుగర్ లేని వాళ్ళైనా ఎవరైనా తినొచ్చు మంచిగా జొన్న రొట్టె. నేనైతే ఫింగర్స్తోనే కొట్టేస్తాను ఇలా. అంటే ఇలా ఇంకా ఇలా ఒకే ఇట్లా కొట్టేయకూడదు, ఫింగర్స్తో ఇలా తిప్పుతూ ఇలా కొట్టాలి, తిప్పాలి కొట్టాలి. అప్పుడు ఇలా పెద్దగా అయిపోతుంది రొట్టె. ఇంకా ఇండియాలో అయితే అసలు నేను దీని అంత పెద్దగా చేస్తాను. మనకి ఇక్కడ ఏమంటే ఇంకా అంత పెద్దగా చేయలేము కదా, అందుకే కొంచెం చిన్న చిన్నవిగా చేస్తున్నాను. ఇంకా రొట్టె ఏంటంటే మనము ఒక సైడ్ పెట్టి కొడుతున్నాం కదా, ఇంకా అటు ఇటు తిప్పకూడదు, ఒక సైడే ఇంకా ఇలా రొటేట్ చేస్తూ కొట్టాలి ఇంకంతే. అయిపోయిందండి. ఇప్పుడు మనకి ఇంక ఈ రొట్టె రావట్లేదు అని ఏదన్నా అనిపించినప్పుడు ఈ సలాకు ఉంది కదా, దీంతో ఒక్కసారి ఇలా అంటే పైకి వచ్చేస్తుంది. ఇంకా మనం ఏంటంటే నేనైతే చేయితోనే వేసేస్తాను ఇలా. ఇలా వేసేసాక మనం ఏం చేయాలంటే కొంచెం కొంచెం కాలనిచ్చి రొట్టెకి ఇలా తడి పెట్టాలి పైన. ఈ తడి పెట్టకపోతే ఏమవుతుందంటే రొట్టె ఎండగాలినట్టు అయిపోయి మంచిగా రాదు. అందుకే తడి పెడతాం మనం ఒక సైడు. ఇలా తడి పెట్టాం కదా, ఇప్పుడు ఏంటంటే కొంచెం బబుల్స్ లాగా వస్తుంది. అప్పుడు మనం ఫస్ట్ సైడ్లు అనాలి. ఇలా ఇలా సైడ్లు అనేసుకొని దీన్ని ఇలా మొత్తం పోనిచ్చేసి లోపలికి ఇలా తిప్పాలి. చూడండి రొట్టె. అప్పుడు మళ్ళీ ఇట్లా సైడ్లు అంతా ఇలా అనుకోవాలి. మనం ఏంటంటే మరీ హై ఫ్లేమ్ కూడా పెట్టుకోకూడదు, స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఎందుకంటే హై ఫ్లేమ్లో పెట్టుకున్నాం అనుకో ఇంకా రొట్టె మాడిపోతుంది. ఏంటంటే ఇండియాలో ఇంకా బట్ట పెట్టుకుంటాం కదా, నేను ఇక్కడ ఇంకా టిష్యూ పెట్టేశాను, టిష్యూతో అనేస్తున్నాను తడి. చూడండి పొంగుతుంది రొట్టె. ఇలా పొంగితే మంచిగా మెత్తగా బాగుంటాయి. ఇంకా మనం ఇలా వాటర్ పోయడం వల్ల ఏమవుతుందంటే మనం కొట్టేటప్పుడు ఈ పిండి వేసుకుంటాం కదా, ఆ ఉన్న పిండి కూడా వచ్చేస్తుంది అలా వాటర్ పోస్తే. నేను 5 రొట్టెలు అన్నాను కదా, ఇంకా బుల్లి రొట్టె ఒకటి వస్తుంది. ఎందుకంటే కొంచెం చిన్న చిన్నగా చేశాను అనుకుంటా నేను, అందుకే బుల్లి రొట్టె కొంచెం పిండి ఉంది, అది కూడా చేసేస్తున్నా. చిన్ని రొట్టె
సో నేనైతే ఇంకా ప్లేట్ పట్టుకొని రెడీగా ఉన్నాను. మా మమ్మీ మటన్ కర్రీ చేసిందనమాట. జొన్న రొట్టె అండ్ మటన్ కర్రీ కాంబినేషన్ చాలా బాగుంటుంది. మా మమ్మీ మటన్ కర్రీ చాలా బాగా చేస్తుంది అసలు.
అది కూడా పెడతాలే recipe ఒకసారి. జొన్న రొట్టె రెడీ. చిక్కు తింటావా ఇంకా?
యా,
మటన్ జొన్న రొట్టె ఇదిగో తిను, చూడు, తిని టేస్ట్ ఎట్లుందో చెప్పు.
చాలా బాగుంది.
చాలా బాగుందా?
మటన్ కూడా బాగుంది, చాలా బాగుంది.
నీకు నచ్చింది అయితే
అండ్ రొట్టె కూడా చాలా సాఫ్ట్గా ఉంది బాగా.
ఉంటాయి రొట్టెలు. నేను చెప్పిన టిప్స్తో చేసుకుంటే ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు, చాలా healthy, బాగుంటాయి కూడా. ఇదేనండి నా జొన్న రొట్టెల recipe. మీకు అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మరవకండి. Okay, bye.